అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
ఈరోజు మన తోటలో ఉన్న ఆకుకూరలు, ఔషధ మొక్కలు ఎన్ని ఉన్నాయో మీకు చెప్పాలనుకుంటున్నానండి.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, మీరు లెక్క పెట్టండి. ఇది చూడండి, ఇది కామంచి మొక్క. మన దొడ్లో చాలా చాలా ఉంది. పువ్వు ఇలా ఉంటుంది, కాయలు నల్లగా ఉంటాయి. ఇది పెద్ద పెద్ద వీడియోలే చాలా పెట్టాను. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది కామంచి మొక్క, కామంచి కూర. ఇది కొండపిండి కూర. కొండపిండి కూర గురించి ఇప్పుడు అందరికీ తెలుసు. ఇది కూడా నేను చాలా ఉపయోగిస్తున్నాను. తర్వాత ఇది గలిజేరు. ఈ గలిజేరు కూడా హెల్త్కి చాలా మంచిది అని నేను ఇది కూడా కుండీల్లో వేస్తున్నాను. ఇది ఎర్ర గలిజేరు. ఆకులు కొంచెం పింకిష్గా ఉంటాయి. కాడ కూడా ఇలా తెల్లగా ఉండకుండా ఇలా కొంచెం పింకిష్గా ఉంటుంది. ఇది ఎర్ర గలిజేరు. ఏదైనా మంచిదే, రెండు కూడాను. ఇది చెప్పండి, మీకు తెలుసు, మునగాకు. ఇది చూడండి, తోటకూర కోసి పెట్టాను ఈరోజు వండుదాము అని. ఇంకా ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. కొన్ని కొయ్యలేదండి, అన్నీ ఒకేసారి కోస్తే వేస్ట్ అవుతాయి కదా, అవసరమైనప్పుడు కొయ్యవచ్చు అని చెప్పి కొయ్యలేదు. చెట్టుకు ఉన్నాయి చూడండి.
ఇది తెల్లగలిజేరు. కిడ్నీల ఆరోగ్యాన్ని సమర్థవంతంగా పనిచేయించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. తెల్ల గలిజేరు, దీనిని పునర్నవ అని కూడా అంటారు. ఇవి పాలకూర చిన్న మొక్కలు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ముందు వచ్చింది ముదిరిపోతే తీసేశాను, మళ్ళీ పెట్టిన తర్వాత ఇలా వస్తున్నాయండి. ఇది పాలకూర, అందరికీ తెలిసిందే. ఇది సెలరీ అండి. సలాడ్స్లో ఎక్కువ వాడుతూ ఉంటాము. మంచి ఫ్లేవర్ వస్తుంది, కూరల్లో కూడా మంచి సువాసన వస్తుంది. చాలా న్యూట్రిషన్స్ ఉన్నాయిట ఇందులో కూడాను, ప్రోటీన్స్, మినరల్స్ ఇంకేవేవో చాలా చాలా ఉన్నాయి. చాలా మంచిది అని చెప్తున్నారు. ఇది సెలరీ అండి. ఇది కూడా మన తోటలో ఉంది. అవి ఆకులు తీసి వాడుకుంటూ ఉంటాము. ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి చెప్పండి. ఇప్పుడు ఈ ఆకుకూరల్లో ఒక వెరైటీ కోసి, అదేనండి పాలకూర కట్ చేసి ఎలా వండాలో చూపిస్తానండి. ఏ ఆకుకూరలైనా కూడా ఈజీగా వండేసుకోవచ్చండి. రకరకాల మసాలాలు వేయకుండా ప్లెయిన్గా, వాటిలో ఉన్న పోషక విలువలు పోకుండా చక్కగా ఇలా వండేసుకోవచ్చండి. చాలా ఈజీగా. పాలకూర ఫ్రెష్గా తీసుకొచ్చి కట్ చేసి పెట్టాను.
బాణలీలో ఆయిల్ వేసాను, పోపు దినుసులన్నీ వేసేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత ఆకుకూర వేసేసానండి. అదే పాలకూర, కట్ చేసిన పాలకూర వేసాను. మూత పెట్టేసి చక్కగా మగ్గిపోతుందండి. చాలా కష్టపడక్కర్లేదు. అందులో ఇటు సగం మగ్గిపోయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి ఇంకొంచెం సేపు ఫ్రై లాగా చేసేస్తే పాలకూర ఆకుకూర రెసిపీ రెడీ అండి. ఎంత సింపుల్గా చేసుకుని ఒరిజినల్ టేస్ట్ పోకుండా చేసుకోవచ్చండి. రకరకాల మసాలాలు అవన్నీ నేనేమి వెయ్యను. ఇలా ప్లెయిన్గానే వండేసి వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది, అదేనండి రైస్లోకి బాగుంటుంది, చపాతీ రోటీలు లాంటిలో ఒకటి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగా టెర్రస్లో ఈజీగా పెంచవచ్చు అని చెప్పడానికి ఈ వీడియో చేశానండి. మందులు లేకుండా ఆర్గానిక్గా పెంచిన ఆకుకూరలు ఎంత డబ్బు పెట్టినా ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? మన తోటలో తప్ప ఇంకెక్కడ దొరుకుతాయి? వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.